యొక్క వధు వర్తమానాన్ని ప్రకటించటంలో ఒక్క పైసా ఎవ్వరు ఎవ్వరు ఇవ్వరు. ఈ పరిచర్యను బోధిస్తున్నందుకు ఎవరు సహకారం ఎవ్వరు చేయరు. పిలువబడిన సంఘము మాత్రమే. నాకు ఎవరైతే సంఘముగా ఇవ్వబడ్డారో వారు మాత్రమే పోషించుకోవాలి. ఎందుకనంటే నన్ను మనుషులు పిలవలా, నన్ను సంఘశాఖలు పిలవలా, నాకు సంఘ మద్దతు లేదు, ప్రజల మద్దతు లేదు, దేవుడే పిలిచాడు. కనుక నా యొద్దకు దేవుడు పిలిచిన మనుషులు ఉంటే వారే నా బాధ్యతను చూసుకుంటారు. హల్లెలూయా. కనుక మీ యొక్క సహకారాలు, మీ యొక్క సాయములు ఈ వర్తమానానికి చాలా అవసరం.